ఈ రోజున మా మదర్ని Memphis చూపించడానికి తీసుకొచ్చాను ఐ లవ్ Memphis అని చూసా సైన్ అది ఫేమస్ సైన్ అన్నమాట ఇక్కడ మళ్ళీ
ఆ, అవును
Yeah.
Good name good Name
Yep. Yep. Tell your mother they're a mirror of your energy.
అబ్బో నీ కొడుకా
Yeah. So I'm telling you.
పోలే అది ఎంత పుణ్యం చేసుకోదో నీ కొడుకుగా ఉంటాకి తెలివైందా నువ్వే అన్నావు తెలివైందా అన్నారు ఏంటి పండు అందరూ పంది బొమ్మలు పెట్టుకున్నారు ఎక్కడ చూడు పంది బొమ్మే ఉంది ఆయన్ని పూజిస్తారా వాళ్ళు తెల-
చాలా తెలివైంది అనమాట నీకోసం పాట పాట పాడతా అంటున్నాడు ఆ.
అబ్బో థ్యాంక్ యూ థ్యాంక్ యూ
తిరుగు.
భోజనానికన్నా కాఫీ ఖర్చు ఎక్కువ
అంతే
ఆ చాకులు గీకులు ఏంట్రా బాబు ఆ చాకులు చూస్తే భయం వేసింది గన్నులు అయితే ఒకటి నాలుగు లక్షలు ఒక గన్ను అయితే ఇరవై ఎనిమిది లక్షలు అంటారు బాబు లోపల మటుకి బాగుంది ఫిష్లు అవి మంచిగా ఉన్నాయి రకరకాల ఫిష్లు ఆ, బాగుంది బాగుంది ముసళ్ళు కూడా అన్నీ ఉన్నాయి అబ్బో అన్ని రకాలు చాలా బాగుంది చాలా బాగుంది షాపింగ్ అంతా బాగుంది.
నచ్చిందా? బాగున్నాయా? ముసళ్ళు కూడా చాలా బాగున్నాయా ఆ.